DSC 2024 ఇందులో రిక్రూట్మెంట్లో భాగంగా స్పోర్ట్స్ కోటాలో ఉన్న 95 పోస్టులకు సంబంధించి ఈ పంచాయతీ ఇంకా కొనసాగుతూనే ఉంది. దానికి సంబంధించిన ఆర్టికలే నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. దీనికి సంబంధించి ఒకసారి ఆలోచిస్తే శాట్స్ అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ, అట్లనే పాఠశాల విద్యాశాఖ అధికారులు నిన్ననో మొన్ననో వాళ్ళు సమావేశమైనంట. సమావేశమైనప్పుడు ఆ సమస్యలన్నీ మీది తప్పు అంటే మా తప్పు, మీ తప్పు అంటే మీ తప్పు అన్నట్లు మాట్లాడుకున్నారు. దానికి సంబంధించిన వివరణ ఏంటంటే, యాక్చువల్లీ DSC ప్రకారం 95 పోస్టులను స్పోర్ట్స్ కోటాలో నింపాలి. దీనికి అప్లై చేసిన వాళ్ళు 8,000 మంది. ఈ 8,000 మందిలో అర్హులు 393 మంది అర్హులను గుర్తించారు. ఈ అర్హులలో ఓన్లీ 32 మందికి మాత్రమే ఆర్డర్స్ ఇచ్చారు, అంటే రిక్రూట్ చేశారు. ఈ 32 మందిలో కూడా 25 మంది వీళ్ళు సర్టిఫికేట్లు సరిగ్గా లేనోళ్ళు, అనర్హులని తేలిండ్రు. అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఉన్నోళ్ళు 7 మంది మాత్రమే. ఈ 95 మందిలో 32 మందికి ఇచ్చిన దాంట్లో 7 మంది మాత్రమే ఎగ్జాక్ట్ రిక్రూట్ చేశారు. అంటే వీళ్ళకి మాత్రమే నేషనల్ ఉండి ఇంటర్నేషనల్ ఉన్న స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు 7 మంది. ఇదంతా ఏం చేశారంటే 15 లక్షలకు అమ్ముకున్నారని ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు ఇవి. DSC స్పోర్ట్స్ ఉద్యోగాల భర్తీపై పంచాయతీ ఆరోపణలు చేసుకుంటున్న శాట్స్, పాఠశాల విద్యాశాఖ. మొత్తంగా సర్కారు కోర్టులోకి వివాదం. DSC స్పోర్ట్స్ కోటా టీచర్ ఉద్యోగాల భర్తీ ఇప్పట్లో తెగేలా లేదు. పంచాయతీ రోజు రోజుకు రాజుకుంటుంది. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ, పాఠశాల విద్యాశాఖ అధికారులు ఒకరిపై మరొకరు నెపం నెడుతున్నారు. తప్పు మీ దగ్గర జరిగిందంటే మీ దగ్గర జరిగిందని ఆరోపించుకుంటారు. DSC స్పోర్ట్స్ కోటా టీచర్ ఉద్యోగాల భర్తీలో భారీ స్కామ్ జరిగిందన్నది అభ్యర్థుల ఆరోపణ. ఒక్కో పోస్ట్ను దాదాపుగా 15 లక్షలకు అమ్ముకున్నారని కొందరు అభ్యర్థులు ఆరోపిస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయకుండానే ఈ కోటా టీచర్ ఉద్యోగాలను భర్తీ చేశారు. ఆన్లైన్లో అభ్యర్థి నమోదు చేసిన వివరాల ఆధారంగా అర్హులను తేల్చారు. అభ్యర్థి ఆన్లైన్లోని ఏది నమోదు చేస్తే దాన్నే ప్రామాణికంగా తీసుకున్నారు. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కరెక్ట్గా చేయలేదు. ఆన్లైన్లో ఆయన స్టేట్ అండ్ నేషనల్ అని రాస్తే నేషనల్ సర్టిఫికేట్ అనేది చూసిందా చూడలేదు అనేది ఇక్కడ చూడకుండానే 15 లక్షలు తీసుకొని వాళ్ళని రిక్రూట్ చేసిరు అనేది ఆరోపణ. అది దీని వెనుక భారీ స్కామ్ ఉందన్నది ఆరోపిస్తారు. ఈ పోస్టు భర్తీలో అనేక నిబంధనలు ఉల్లంఘించరు. అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులను పక్కన పెట్టి అంతర్జిల్లా, ఇంటర్ యూనివర్సిటీ పోటీల్లో పాల్గొన్న వారికి ఉద్యోగాలు ఇచ్చారు. వివాదం హైకోర్టుకు, లోకాయుక్తకు చేరింది. ఈ విషయాన్ని నమస్తే తెలంగాణ వెలుగులోకి తీసుకొచ్చింది. దీనిపై ఇటీవల షాట్స్ విద్యాశాఖ అధికారులు భేటీ అయ్యారు. షాట్స్ అధికారులు ఒక రకంగా వాదిస్తే, షాట్స్ అధికారులేమో ఒక రకంగా వాదిస్తే, విద్యాశాఖ అధికారులు మరో రకంగా వాదించారు.
విద్యాశాఖ ఆదేశాల ప్రకారమే తాము ఎంపిక చేశామని శాట్స్ అధికారులు చెప్పగా, విద్యాశాఖ అధికారులు పలు జీవోలు, ఏవో రకరకాల జీవోలు చూపించి తప్పు మీదేనని వాదించినట్టు తెలిసింది. మొత్తంగా ఏది తేల్చకుండానే ముగించారు. ఈ మొత్తం వ్యవహారాన్ని విద్యాశాఖ కార్యదర్శి దృష్టికి తీసుకెళ్లాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు నిర్ణయించారు. దీనిపై ఏసీబీ లేదా సిబిఐ విచారణ జరపాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తారు. అప్పుడే వాస్తవాలు బయటకు వస్తాయని. ఇక్కడ ఇంకా ఏం చేసిరంటే, నాగర్ కర్నూలు జిల్లాలో 51వ ర్యాంక్ ఉన్న విద్యార్థికి ఇవ్వకుండా, అభ్యర్థికి ఇవ్వకుండా 88వ ర్యాంక్ ఉన్న అభ్యర్థికి ఇవ్వడం జరిగింది. 88వ ర్యాంక్ ఉన్న అభ్యర్థికి అంటే 51 అయినా కూడా నేషనల్ ఉంది, ఆయనకి ఇవ్వకుండా 88వ ర్యాంక్ ఆయనకి ఇచ్చారు. అట్లనే ఇంకో దగ్గర ఏం చేశారంటే, మామ్నార్ జిల్లాలో ముగ్గురికి జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు. ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్లో మాత్రం వాళ్ళకి జాతీయ స్థాయిలో పక్కన పెట్టి రాష్ట్ర స్థాయి ఆడిన వాళ్ళకి ఇచ్చారు. ఈ విధంగా ఇచ్చి చాలా ఏమంటారు, చాలా చాలా ఆరోపణలకైతే దారితీస్తుంది ఈ విషయం. ఎప్పటిదాకా పోతుంది, అసలు అభ్యర్థులకు న్యాయం చేస్తారా లేదా అనేది వేచి చూడాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.